జీవవాక్యము.
చూడండి, లూకా సువార్త మొదటి అధ్యాయము, లూకా సువార్త మొదటి అధ్యాయము 37వ వచనంలో దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. దేవుని యొక్క దూత మరి మరియకు తెలియచేస్తున్నాడు, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు, అది ఖచ్చితంగా జరుగుతుంది అని దేవుని యొక్క దూత మరియకు తెలియచేశాడు. తెలియచేసినప్పుడు ఆమె ఏమంటుందంటే, అందుకు మరియ, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. Praise the Lord, hallelujah. కాబట్టి ఈ విధముగా మరి మరియ కూడా ఆమె మరి నమ్మింది, విశ్వసించింది. కాబట్టి ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని చెప్పి ఆమె మాట్లాడుతుంది. అవును దేవుని బిడ్డలారా, దేవుని మాట చొప్పున మనకు జరగాలి. దేవుడు మన జీవితంలో ఏది చేసినా కూడా అది మనకు మేలుకరంగా చేసేటటువంటి దేవుడని మనం నమ్మాలి. ఆయన మనల్ని సిగ్గుపరిచేటటువంటి దేవుడు ఎంత మాత్రము కూడా కానే కాదు. కాబట్టి దేవుని యొక్క వాగ్దానాలు మనము నమ్మినప్పుడు దేవుని యొక్క కార్యాలను మనము చూస్తాం. దేవుని యొక్క మరి అద్భుతమైనటువంటి కార్యాలను మన యొక్క జీవితంలో మనము చూడగలము. మనమైతే మన హృదయంలో విశ్వసించాలి, ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఈ మాట ఎన్నోసార్లు మీరు వినుంటారు, దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు అని. కానీ ఆ యొక్క పరిస్థితి వచ్చినప్పుడు మనుషులు కదిలిపోతారు. ఎంత గొప్ప విశ్వాసులైనా కూడా, ఎంత సీనియర్ విశ్వాసులైనప్పటికీ కూడా ఏమైపోతుందంటే ఆ యొక్క కష్టము, ఆ యొక్క బాధ, ఆ యొక్క మరి ఆ పోరాటము వచ్చినప్పుడు అమ్మో ఏమవుతుందో, ఈ పరిస్థితుల్లో నాకేమవుతుందో అని ఆ విధంగా కలవరపడిపోతూ ఉంటాం. కానీ మన దేవునికి సమస్తము సాధ్యమే. ఆయన ఏదైనా చేయగలడు. ఎలాంటి పరిస్థితి అయినా కూడా ఆయన స్వాధీనంలో ఉన్నది. మన సింహాసనం మీద ఉన్నవాడు మన దేవుడు. కాబట్టి అధికారము కలిగినటువంటి వాడు మన దేవుడు అని చెప్పి నువ్వు నమ్మాలి. దేవుని బిడ్డ, నువ్వు నమ్మాలి. నువ్వు నమ్మినప్పుడు దేవుని యొక్క కార్యాన్ని మరి మనము చూడగలం. ప్రభువైన యేసుక్రీస్తు వారు మార్తా మరియలతో కూడా మరి మాట్లాడింది అదే, నీవు నమ్మిన యెడల దేవుని యొక్క మహిమను నువ్వు చూస్తావు అని చెప్పి. కాబట్టి ఆ విధంగా మరి మనము యోహాను సువార్త 11వ అధ్యాయంలో కూడా మనము ఈ యొక్క విషయాలు మనం చూస్తాము. మరి లాజరు చనిపోయి సమాధిలో పెట్టబడినప్పుడు 4 దినములు 4 దినములు మరి ఆ సమాధిలో ఉన్నాడు, కంపగొట్టేటటువంటి స్థితిలో ఉన్నాడు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి లాజరుని 4 దినముల తర్వాత ప్రభువారు వచ్చి మరి ఆ యొక్క పరిస్థితులన్నీ కూడా మరి చూసి వారితో మాట్లాడి మరి ప్రభు అన్నారు, నీవు నమ్మినట్లయితే నీవు దేవుని మహిమను చూస్తావు అని చెప్పి మరి దేవుడు యేసు ప్రభు వారు అక్కడ మాట్లాడిన తర్వాత అద్భుతం చేశాడు, బయటకు తీసుకుని వచ్చాడు లాజర్ని. మరి యేసయ్యకు అసాధ్యమైందా? చనిపోయిన వారిని ఆయన లేపాడు, వారి హృదయాలలో ఉన్నటువంటి దుఃఖాన్ని తీసివేశాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజున మరి దేవుడు ఏ అద్భుతమైన కార్యాన్నైనా చేయటానికి ఆయన సమర్థుడైనటువంటి దేవుడు. కాబట్టి నమ్మాలి అంతే. నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను నీవు చూస్తావు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అదేవిధంగా ఇంకొక మరి చక్కని విషయం కూడా మనం చూస్తాము. మత్తయి సువార్త 14వ అధ్యాయము, మత్తయి సువార్త 14వ అధ్యాయం 31వ వచనంలో, ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేశాను. వెంటనే యేసు చెయ్యి చాపి అతని పట్టుకొని, అల్పవిశ్వాసి ఎందుకు సందేహపడుతువని అతనితో చెప్పాను. ఇక్కడ యేసు ప్రభువారు మరి నీటి మీద నడుచుకుంటూ వచ్చినప్పుడు పేతురు అన్నాడు, ప్రభువా నీవే అయితే నేను కూడా నీటి మీద నడుస్తాను అని చెప్పి ఆ యొక్క మరి అతను కూడా దోణి దిగి నీళ్ళ మీదకి దిగి అతడు కూడా నీళ్ళ మీద నడవటం మొదలుపెట్టాడు. కానీ ఎప్పుడైతే మళ్ళీ గాలి తుఫాను చూశాడో అల్ప విశ్వాసంలో పడిపోయాడు, అవిశ్వాసి అయిపోయాడు, మునిగిపోవటం మొదలుపెట్టాడు. మరలా ప్రభువు మరి వచ్చి, అంటే పేతురు గారు అడుగుతున్నారు, ప్రభు నన్ను రక్షించు అని అడిగినప్పుడు వెంటనే ప్రభువారు చెయ్యి చాపి అతని పట్టుకొని, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడ్డావని అడుగుతున్నాడు. కాబట్టి నా దేవుడు నాతో ఉన్నాడు, కాబట్టి ఏ పరిస్థితినైనా నేను దాటుకుంటూ వెళ్తాను, నా దేవుడు నా కొరకు సమస్తము కూడా చేయగలిగినటువంటి దేవుడు అని చెప్పి మనము విశ్వాసం ఉంచటం మన పనండి. మనము విశ్వసించినప్పుడు దేవుని యొక్క కార్యాలు మనము చూడగలుగుతాం. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ చక్కని మాటను మన ముందుకు తీసుకుని వచ్చాడు అంటే నీ ఇంటిలో ఏ అవసరత ఉందో, నీ ఇంటిలో ఏ అక్కర ఉందో, నీ ఇంటిలో ఏ కొరత ఉందో, నీ ఇంటిలో ఏ కొదువ ఉందో, ఏదైతే జరగటం లేదు అని బాధపడుతున్నావో, ఏదైతే దేనినైతే నువ్వు దాటలేకపోతున్నాను అని చెప్పి నువ్వు కృంగిపోతున్నావో, దానిలో నుండి దాటించడానికి, దానిలో నుండి విడిపించడానికి, దానిలో నుండి బయటకు తీసుకుని రావడానికి, దానిలో నుండి గొప్ప విజయాన్ని నీకు చూపించటానికి దేవుడి మాట మాట్లాడుతున్నాడు. Praise the Lord. కాబట్టి అనుదినము అనుక్షణము కూడా విశ్వాసంతో మనం ముందుకు వెళ్దాం.
నా దేవుడు నమ్మదగిన దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, సామర్థ్యము కలిగిన దేవుడు, భూమి ఆకాశములను సృజించినటువంటి దేవుడు, సమస్తము తన స్వాధీనంలో ఉంచుకున్నటువంటి దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు ఆయన నా కొరకు చేయగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు అని చెప్పి మనము ధైర్యముతో ముందుకు కొనసాగవలసిన వారమై ఉన్నాం. Praise the Lord, hallelujah. కాబట్టి ఆ రోజున మరి నీటిని ద్రాక్షారసముగా మార్చినటువంటి దేవుడు ఒక విధవరాలు మరి ప్రవక్త అయినటువంటి ఎలీషా దగ్గరకు వచ్చినప్పుడు, అయ్యా అప్పుల బాధ, మరి అప్పుల వాళ్ళు వచ్చి నా కుమారులను పట్టుకుని పోతూ ఉన్నారయ్యా, మరి ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో నేనున్నాను అని చెప్పి అడిగినప్పుడు ప్రవక్త అయినటువంటి ఎలీషా ఒక ఉపాయం చెప్పాడు. ఆమె దాని యందు విశ్వాసం ఉంచి వెళ్ళింది. ఆ విధంగా చేసినప్పుడు నిజముగా దేవుడు అక్కడ అద్భుత కార్యాన్ని చేశాడు. దేవునికి సమస్తము సాధ్యమే. నువ్వు ఎంత అప్పుల్లో మునిగిపోయి ఉన్నప్పటికీ కూడా నీవు రియలైజ్ అయ్యి, నీవు మరి చేసిన పనులన్నిటి విషయమై నీవు పశ్చాత్తాపపడి దేవుని సన్నిధికి వచ్చి దేవుని ఆశ్రయించినట్లయితే ఆయనని పడిపోయినటువంటి ఆ స్థితిలో నుండి, ఆ భయంకరంగా కూరుకుపోయినటువంటి ఆ స్థితిలో నుండి నిన్ను బయటకు ఆయన తీసుకుని వచ్చేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. కాబట్టి ఆ రోజున ఆమె విశ్వాసముతో మరి అందరి దగ్గర కూడా ఆ కుండలు తెచ్చుకొని, అరువు తెచ్చుకొని, ఇంట్లో పెట్టుకుని, తలుపు వేసుకొని, మరి ఆ తన దగ్గర ఉన్న కొంచెము నూనె ఆ కుండలలో పోస్తూ ఉంటుండగా అన్నీ కూడా నిండిపోయినాయండి. మరి వాటిని అమ్మి డబ్బులు తెచ్చుకొని అప్పులన్నీ తీర్చుకోగలిగింది. అబ్బా, ఎంత గొప్ప కార్యం దేవుడు ఆమె జీవితంలో చేసి ఉన్నాడు. కాబట్టి దేవునికి సమస్తము సాధ్యమే. నీవు ఆయనను నమ్మాలి అంతే. ఆయన యొద్ద విశ్వాసం ఉంచాలి. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు, ఆయన తన్ను వెదుకు వారికి ప్రతిఫలము దయచేయవాడనియు నమ్మవలెను కదా. నా దేవుడు గొప్ప దేవుడు, సామర్థ్యము గల దేవుడు, ఏదైనా చేయగలడు అని నీవు నమ్మవలెను కదా. నమ్మినప్పుడు నువ్వు కార్యాన్ని చూస్తావు. కాబట్టి ఈ రోజున ఈ వాక్యము ద్వారా మరి దేవుడు నీతో మాట్లాడి ఉన్నాడు. నీ పరిస్థితులన్నీ కూడా ఆయన మార్చబోతూ ఉన్నాడు. విశ్వాసముతో ముందుకు కొనసాగు. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటుండగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, మా గొప్ప దేవ, మీ ప్రశస్తమైన నామానికి వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, సూటిగా మీరు మాట్లాడి ఉన్నారు. దేవాని శక్తి కలిగిన సన్నిధి ప్రభువా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహిస్తూ ఉన్నారు తండ్రి. ప్రతి ఒక్కరి ఇంటిలో, ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు జరిగించడానికి మీరు ఇష్టపడుతూ ఉన్నారు.
ఇదిగో నాయన బిడ్డలు ఎగ్జామ్స్ రాయబోతున్నారు. 10th class పిల్లలు, అదేవిధంగా ఇంటర్మీడియట్ పిల్లలు నాయన ఎగ్జామ్స్ కొరకు రెడీ అవుతా ఉన్నారయ్యా. అయ్యా బిడ్డలను తండ్రి మీరు దర్శించండి ప్రభువ. దేవునికి సమస్తము సాధ్యమే. నీ యందు విశ్వాసం ఉంచి చక్కగా చదువుకొని బిడ్డలు ఎగ్జామ్స్ రాసి మంచి మార్క్స్ తెచ్చుకోవడానికి నీ కృపను దయచేయండి. దయగలిగిన తండ్రి, అదే విధముగా ప్రభువా కొరతలలో ఉన్న బిడ్డలను మీరు దర్శించండి. అదేవిధంగా అనారోగ్యంగా ఉన్న బిడ్డలను దర్శించండి. సంతానము లేనటువంటి బిడ్డలను దర్శించండి. వారి జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించండి. దేవా వారికి దేవా సంతృప్తిని వారికి దయచేయండి ప్రభా. దేవా ఇదిగో నీ మీద తండ్రి నా నాయన విశ్వాసముతో బిడ్డలు ముందుకు వెళ్ళుచూ ఉంటుండగా వారి జీవితాలలో గొప్ప కార్యాలు మీరు జరిగించి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.
నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. జీవవాక్యము.